అది కాదు, నేను ఒకటి ఆరు చెప్పాను కదా, బండి వస్తుంది ఎమర్జెన్సీ పోతుంది అని చెప్పిన అయిపోయాక దిగేసినాడు. అయిపోయిలే.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. గత సంవత్సరం మనం నాలుగో తేదీకి
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన శాసనసభ్యులు
అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి చేసిన మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి,
సంగం థియేటర్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అందరూ రావాలని కోరుకుంటున్నాను. మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి నేను ఎమ్మెల్యేగా అయ్యి సంవత్సరం రోజులు పూర్తవుతున్న సందర్భంగా కాబట్టి ఆడవాళ్ళు రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నామా, సాక్షి విలేజ్ కనిపిస్తే చెప్పుతో చేరతో కొట్టండి, ఏం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, లేకపోతే మనం ఇక్కడ రాజకీయ కాడ తిండి ఎవరిని వదిలే పరిస్థితి కొంచెం అది ఇది కూడా ఏం లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత మహిళలతో అంతా కూడా మాట్లాడతాను. మీ అందరికీ నమస్కారం. నిన్న రెండు రోజుల క్రితం సాక్షి విలేకరు ఆడవాళ్ళ గురించి, అమరావతి మహిళల గురించి నోటికొచ్చినట్టు రాయడం, నోటికొచ్చినట్టు మాట్లాడడం నిజంగా ఆడవాళ్ళ సిగ్గు. నిజంగా ఆడవాళ్ళ విషయంలో వాడు మాట్లాడడం ఇంకా అన్యాయమైన పరిస్థితి. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళని చూస్తే చెప్పుతో చెప్పకూడదు, కొట్టాల్సిన అవసరం ఉంది అటువంటి. కాబట్టి దాని నిరసనగా మా మహిళల ఆధ్వర్యంలో గూడూరులో నాలుగు గంటలకి అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు నిరసన ప్రదర్శన జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొనమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఆర్టీసీ అంటే సంగం థియేటర్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా విజయోత్సవ ర్యాలీ జరుగుతుంది. కాబట్టి అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరు నాయకులు మీ మీ గ్రామాల నుంచి అందరినీ తీసుకొచ్చి విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ కూడా. కాబట్టి నాయకులందరూ కూడా ఫిషేజ్గా తీసుకొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసిన పనులు గురించి మనం ఒక ర్యాలీ చేసుకోవాలని పార్టీ ఆదేశించడం జరిగింది. మనం అందరం ఈ అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ తెలియజేయాలని మన సీఎం టెలికాన్ఫరెన్స్లో కూడా మనకు అందరికీ చెప్తున్నారు. మనం పన్నెండవ తేదీ సంగం థియేటర్ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుండి మన టవర్ క్లాక్ వరకు మనం ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరం కలిసి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి అత్యధికంగా పాల్గొని మనం ఆ ర్యాలీలో పాల్గొనాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం గ్రామాల్లో కూడా మనకు చెరువు పనులు అయితేనేమి, ఎన్ఆర్ఈజీఎస్ పనులు అన్నీ ఇచ్చున్నారు. అవన్నీ కూడా ప్రజలకు తెలిసేటట్టుగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా భర్త చనిపోయిన వాళ్ళకి కొత్తగా పెన్షన్లు కూడా రేపు మనకు పన్నెండో తేదీ విడుదల చేస్తామని చెప్పున్నారు. అదేవిధంగా విద్యార్థులకి మనకు పదిహేను వేల రూపాయల లెక్కన ఎంతమంది పిల్లలకు ఉంటే అవి కూడా పన్నెండో తేదీ ఇస్తామని చెప్పున్నారు. మనకు రైతులకి డబ్బులు కూడా అవన్నీ కూడా ఈ పథకాలన్నీ కూడా మనము తీసుకుపో ప్రజలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మనం రేపు జరగబోయే ర్యాలీని నియోజకవర్గంలోని అందరూ కూడా పాల్గొని బాగా మంచిగా చేసి సునీల్ కుమార్ గారికి మంచి పేరు తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఫామ్ అవడం కావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లతో ప్రజలు భారీగా బుద్ధి చెప్పిన సంతోషంలో ఉన్నాం అందరం. అయితే ప్రభుత్వం నాలుగో తేదీ కౌంటింగ్ అయినా పన్నెండో తేదీ వరకు ప్రభుత్వం ఏర్పాటు జరగలేదు. పన్నెండో తేదీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా, ఒక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దానికోసంగా తెలుగుదేశం నాయకులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకుడు రాష్ట్ర విద్యాశాఖ, IT శాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ పడితే అక్కడ అప్పులు తెచ్చి జీతాలు ఇచ్చేదాన్ని కూడా ప్రతి మంగళవారం రోజు ఢిల్లీలో పోయి బాండ్స్ కొనుగోలు చేసే దానికోసంగా వెయిట్ చేసినటువంటి స్థాయి నుంచి ఈరోజు ఆర్థిక వనరులు సమీకరించుకొని సంక్షేమ పథకాలు ఇచ్చే స్థాయికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కింది.
అయితే సంక్షేమ పథకాలు ఎన్ని అమలు పరిచినప్పటికీ ఇందాక భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ పార్టీ గెలవంగానే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకి ఇస్తూ అంతకుముందు మూడు నెలలకు కూడా కలిపి వెయ్యి రూపాయలు ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా ఇప్పుడు మనందరం చూస్తున్నాం, ఈ నెల పన్నెండవ తేదీ ఎనభై తొమ్మిది వేల మందికి భర్త పెన్షన్దారుడయ్యిండి మరణిస్తే వారికి ఈ నెల పన్నెండవ తేదీ ఏదైతే ప్రభుత్వం మనం ఫామ్ చేసామో ఆ రోజున ఎనభై తొమ్మిది వేల మంది మహిళలకి పెన్షన్ ఇచ్చేదానికి రంగం సిద్ధం చేసిన విషయం మనందరూ తెలుసు. అదేవిధంగా రైతులకి, అదేవిధంగా తల్లికి వందనం అన్ని కార్యక్రమాలు కూడా ఈ నెలలో ప్రారంభించే ఇది బాబు గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించారో దాన్ని కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆయన ప్రారంభిస్తున్నారని చెప్పి మనందరికీ ప్రకటించడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ఆర్థిక వనరులు సమీకరించకుండా చిన్న అప్పు తెచ్చి సంక్షేమాన్ని అమలుపరిచే కార్యక్రమాన్ని పక్కన పెట్టి ప్రతి దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఆర్థిక వనరులు మనం ఏ విధంగా సమకూర్చుకొని ముందుకు పోవాలనే ఒక ఆలోచనతో ఈరోజు సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోతున్నటువంటి బాబు గారి ఆలోచనని మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈ నెల పన్నెండవ తేదీ మనం విజయోత్సవ ర్యాలీ చేపట్టాలని చెప్పని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా గూడూరు నియోజకవర్గ స్థాయిలో మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో మన సంగం థియేటర్ వద్ద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి అదేవిధంగా పాత బస్ స్టాండ్ టవర్ క్లాక్ వరకు కూడా ఆ ర్యాలీని భారీగా అక్కడ మొదలైన ర్యాలీ ఇక్కడ దాకా జన సమీకరణ ఉండేటట్లుగా మనందరం కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజల బాధలు పడ్డాము, మన కష్టాలు పడ్డాము, మన పట్టిన గ్రహాన్ని తీర్చుకున్నాము. అభివృద్ధి ధ్యేయంగా మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. పన్నెండవ తేదీ మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు గుంటలు కనీసం బస్సులో పోయినా ఆటో ఆటోలో పోయినా కనీసం బయలుదేరిన తర్వాత ఇంటికి చేస్తామని కూడా నమ్మకం లేని పరిస్థితుల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ రోజు రోడ్లన్నీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ పోవటం కూడా జరిగింది. అదేవిధంగా పేదలు ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు కూడా మూసేయటం జరిగింది మన ప్రభుత్వం. మన ప్రభుత్వం వస్తానే పేదలను దృష్టిలో పెట్టుకొని అన్న క్యాంటీన్లు కూడా అన్నింటినీ తెలిసి పేదలకి ఐదు రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా చేపట్టాము.
అదేవిధంగా రేపు మన గూడూరు టౌన్లో కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఐదు కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే గారి చొరవతో శాంక్షన్ చేసి డబ్బులు కూడా రావడం జరిగింది. అదే కాడ సెంట్రల్ లైటింగ్ కూడా శాంక్షన్ అయింది. ఇప్పుడు రేపు మన కార్యక్రమంలో కూడా మనం సెంట్రల్ లైటింగ్కి ఈ గూడూరు అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మనం స్టోన్ వేసి దాన్ని ప్రారంభిస్తున్నాము. రేపు రెండవ తేదీ విజయోత్సవంలో మనం అందరం ఎదురుగా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్య చేత ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా ఒక సంవత్సర కాలం మనం ప్రభుత్వంలో ఏర్పడి సంవత్సర కాలం గత ఐదేళ్లలో ఎన్నో కష్టాలు, నష్టాలు, కేసులు, బాధలు అనుభవించాం. ఈ ఒక్క సంవత్సర కాలంలో అన్నిటికంటే చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్. గత ఐదేళ్లలో ఎవరికైనా సరే కనీసం వెయ్యి రూపాయలు ఖర్చు అయినా కూడా ఒక్క రూపాయి కూడా వచ్చిన పాపాన పోలేదు. అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి పర్టికులర్గా మన శాసనసభ్యుల యొక్క చొరవతో సుమారు కోటి నుంచి కోటి పది లక్షల రూపాయల వరకు ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇక్కడ పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయని చెప్పని వచ్చింది. అలాగే రోడ్స్ మన సంవత్సరం వాళ్ళు అంటున్నారు ఏం చేశారు, ఇంతవరకు ఏం జరగలేదని. రోడ్స్ ఎలా ఉన్నాయి, ఆటో సోదరులు కానీ, లారీ వాళ్ళు కానీ, ఇంకపోతే ట్యాక్సీ వాళ్ళు అయితే చెప్తారు. వాళ్ళు ఒక లీటర్ డీజిల్ పోస్తే సుమారు ఇంతకుముందు ఏడు ఎనిమిది కిలోమీటర్లు వచ్చేది, ఇప్పుడు పది కిలోమీటర్లు వస్తుంది. ఎందుకంటే రోడ్డు యొక్క నాణ్యతను బట్టి మంచి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం రెండు రోజుల క్రితం ఒక ప్రభుత్వ కార్యక్రమం చేశాం. ఏంటంటే చెట్లు నాటడం. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మనకు నీరు చెట్టు అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు ఇప్పుడు కూడా ఏమంటే ఒక సంవత్సరానికి కోడి చెట్లు మనం నాటి పర్యావరణాన్ని పరీక్షించాలని చెప్పని. అదేవిధంగా ఒక్కొక్క ఒకటే కాదు ప్రతి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తూ దాంతోపాటు ఇప్పుడు పెన్షన్ చెప్పారు మా సోదరులు, పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచించి మనకు బాకీ ఉన్నది కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి తరలు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమాలని వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి కనిపించడం లేదు, ఇదే అభివృద్ధిగా వాళ్ళకి కనిపించడం లేదు, అర్థం కావట్లేదు. వీటన్నిటికంటే గొప్పగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మనకు ఉన్నన్ని రోజులు ఈ వారంలో ఎన్ని రోజులు మన ఎమ్మెల్యే గారు ఉన్నారో అన్ని రోజులు గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ప్రజల యొక్క సమస్యలు వింటున్నారు. గత ఐదేళ్లలో ఇక్కడ ఏ ఎమ్మెల్యే ఉన్నారు, ఎవరు సమస్యలు చెప్పుకున్నారో కూడా తెలియదు. కాబట్టి వీటన్నింటినీ మనం గొప్పగా చెప్పుకుంటూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా అన్నా క్యాంటీన్ మూసేశారు, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్. ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాడు ఆకలి తీర్చే విధంగా ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. ఇలాగ అనేక పథకాలు. మనం విషయం ఏంటంటే మనం చెప్పుకున్న దాంట్లో వెనకబడిపోతున్నాము, వాళ్ళు ఏం చేయకపోయినా చిన్న విషయం చేసి ముందుకెళ్తున్నారు. కాబట్టి నాయకులు ఇంకోసారి వినిపించడం ఏంటంటే మనం ఏదైనా మంచి కార్యక్రమం చేస్తున్నాం కానీ ఇది ప్రజల్లో తీసుకెళ్లాలని వెనకబడుతున్నాం.
అనేది ఒక ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏ పథకాలు కూడా ఆగవు, బాబు గారు అన్ని చేస్తారు, మన నాయకులు సాధించి తీసుకొస్తారు. ఇప్పుడు చెప్పినట్టు ఆగస్టు తర్వాత ఆగస్టులో మన ఉచిత బస్సు వస్తుంది, ఈ నెలలో తల్లికి వందనం వస్తుంది. కాబట్టి అన్ని పథకాలు ఫుల్ఫిల్ అవుతాయి. చెప్పినా చెప్పకపోయినా పథకాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఈ నెల పన్నెండవ తేదీకి మన ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం ఘనంగా ఒక మంచి శుభదినంగా ఆ రోజు భావించి మంచి ఒక ర్యాలీ లాగా ఏర్పాటు చేసి గూడూరు పట్టభద్రులందరూ కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో ఒక పండగకి పెళ్లికి ఎలా వెళ్తారో అదేవిధంగా అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు తీసుకొని ఘనంగా ఆ కార్యక్రమం జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.